సార్, మనం గమనిస్తే నిజాం విముక్తి సమయంలో తెలంగాణలో ఏవైతే పరిస్థితులు ఉన్నాయో రష్యాలో కూడా అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడ లెనిన్ సక్సెస్ఫుల్గా శ్రామికుల రాజ్యం ఏర్పాటుకు కృషి చేస్తే ఇక్కడ మటుకు తెలంగాణలో ఉన్న కమ్యూనిస్టులు ఫెయిల్ అయ్యారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ముందుగా నేను మీరు చెప్తున్నటువంటి స్టేట్మెంట్ తెలంగాణలో కమ్యూనిస్టు ఫెయిల్ అయ్యేటటువంటిది అర్ధసత్యం మాత్రమే. ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటం భారతదేశంలో కాదు ప్రపంచానికి ఒక అత్యున్నతమైనటువంటి మహోజ్వలమైనటువంటి ఒక పోరాట వారసత్వానికి దారులు చూపింది. తెలంగాణ సాయుధ పోరాట విరమణ తర్వాత వచ్చినటువంటి రాజకీయాల్లో ఒక గుణాత్మక మార్పు వచ్చింది. అప్పటి వరకు పటేళ్ళు, జమీందారులు, ఉన్నత వర్గాలు రాజకీయాలు చేసేటటువంటి ఆలోచనల నుంచి, వారి విషయాలు రాజకీయ ఎజెండాగా ఉండేటువంటి అంశం నుంచి గ్రామీణ, మధ్యతరగతి, వ్యవసాయ, బడుగు బలహీన వర్గాల కోసం, సంక్షేమం కోసం రాజకీయాలు చేయాలి, రాజకీయ ఆలోచనలు చేయాలి. మరీ ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ ప్రాంతంలో సాయుధ పోరాట నేపథ్యంగా సాయుధ పోరాట స్ఫూర్తితో భారతదేశ వ్యాప్తంగా వ్యాపించింది. కాబట్టి సాయుధ పోరాటం విరమణ జరగటం అంటే సాయుధ పోరాటం ఫెయిల్ అయిందని కాదు. సాయుధ పోరాటం విరమణ జరిగిన 75 ఏళ్ల తర్వాత ఇవాల్టికి సాయుధ పోరాటం గురించి, సాయుధ పోరాటం అందించిన స్ఫూర్తి గురించి మాట్లాడుతున్నామంటే అది రష్యా విప్లవం కంటే ఉన్నతమైనదే. 1917 అక్టోబర్ నవంబర్ మాసాలలో రష్యాలో వచ్చినటువంటి బొల్షివిక్ విప్లవం ఎంత స్ఫూర్తినైతే ఇచ్చిందో, తెలంగాణ సాయుధ పోరాటం కూడా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీని ఆలోచింపజేసింది. కమ్యూనిస్టు పార్టీలో రకరకాల ఆలోచన రావటానికి, రకరకాల లైన్లు తీసుకోవటానికి, సిద్ధాంతపరమైనటువంటి విషయాల చర్చ కోసం ప్రజలు అజెండాగా సిద్ధాంతపరమైనటువంటి చర్చలను ముందు తీసుకురావటానికి ఇక్కడ జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఒక స్ఫూర్తిగా ఉంది. కాబట్టి కమ్యూనిస్టులు ఫెయిల్ అయ్యారని కానీ, సాయుధ పోరాటం ఫెయిల్ అయిందని కానీ, అక్కడ ఉన్నటువంటి భౌతిక పరిస్థితుల వల్ల సాయుధ పోరాట విరమణ జరిగినప్పటికీ ఆ స్ఫూర్తితోని ఇవాళ దేశవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలు, విప్లవ కమ్యూనిస్టు పార్టీలు, అదేవిధంగా సాయుధ పోరాట స్ఫూర్తితో ఉన్నటువంటి లిబరల్ సోషలిస్ట్ పార్టీలు కూడా ఇవాళ పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ స్ఫూర్తి 75 ఏళ్ల తర్వాత ఇవాళ కూడా మాట్లాడుతున్నామంటే అది అందించినటువంటి స్ఫూర్తి ఒక మహోన్నతమైన స్ఫూర్తి, మహోజ్వలమైన స్ఫూర్తి. ఈ దేశంలో ప్రతి కార్మికుడికి, కర్షకుడికి, పనిచేసే ప్రతి ఒక్కరికి ఎర్రజెండా గుండె నిండా ఒక ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ స్ఫూర్తి నింపటానికి సాయుధ పోరాటం ఒక స్ఫూర్తి మంత్రంగా పనిచేస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్, ఇంకొక వాదన చూసుకుంటే సెప్టెంబర్ 17 జరిగింది ఏంటి అన్నది కూడా వివిధ పార్టీల నుంచి, వివిధ వర్గాల నుంచి వేరు వేరు పేర్లు వినపడుతున్నాయి.
అటు సంఘ్ పరివారికి సంబంధించిన శక్తులు చెప్తుంది ఏంటి అని అంటే సెప్టెంబర్ 17న నిజాం నుంచి విమోచన లభించింది తెలంగాణకి అని చెప్పనని చెబుతుంది. కమ్యూనిస్టులు చెబుతుంది ఏంటనంటే కమ్యూనిస్ట్ అన్నవాడు కనపడితే చాలు చంపేయండి అని చెప్పనని సర్దార్ పటేల్ ఆర్డర్లు ఇచ్చాడు, ఇది విమోచనం కాదు విద్రోహం అని చెప్పి చెబుతున్నాయి. మీ అభిప్రాయంలో సెప్టెంబర్ 17న జరిగింది విమోచనమా విద్రోహమా?
ఈ రెండు అంశాలు గత 50 ఏళ్ళుగా భారతదేశ వ్యాప్తంగా, మరీ ముఖ్యంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఒక చర్చనీయాంశంగా ఉన్నాయి. ఈ ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని విమోచన ఉత్సవాలుగా వాళ్ళు జరుపుతూ ఉన్నారు. ముస్లిం రాజు నుంచి హిందూ ప్రజలు విమోచన గావించబడ్డారు కాబట్టి ఇది ఒక విమోచనమైనటువంటి ఉద్యమంగా, విమోచన దినంగా ఇప్పటికే సంఘ పరివార్, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు దేశవ్యాప్తంగా దీన్ని జరుపుతూ ఉన్నాయి. కానీ వాస్తవానికి ఆ రోజున తెలంగాణలో జరిగినది సర్దార్ పటేల్ ఆనాడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజా సైన్యాన్ని అణచివేయటం కోసం, కమ్యూనిస్టుల నాయకత్వంలో కొనసాగుతున్నటువంటి ప్రజా సైన్యాన్ని అణచివేయటం కోసం, మరీ ముఖ్యంగా చెప్పాలంటే కమ్యూనిస్టులను అణచివేయటం కోసం ఆయన తీసుకొచ్చిన ఒక పన్నాగం. ఒకవేళ ఇదే కొనసాగితే ఆనాడు యూనియన్ ప్రభుత్వం భయపడింది. ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా నిజాం రాష్ట్రంలో, ఈ నిజాం రాష్ట్రం కమ్యూనిస్టుల కంచుకోటగా ఉన్నది. ఎక్కడ చూసినా కమ్యూనిస్టుల ప్రభావం విపరీతంగా కనిపిస్తుంది. కాబట్టి కాశ్మీర్ రజ్వీని అణచివేసే పేరిట దిగినటువంటి మిలిటరీ సైన్యాలు పోలీస్ చర్య అనే పేరు మీద కమ్యూనిస్టులను నాశనం చేయటం కోసం, కమ్యూనిస్టులను బదనాం చేయటం కోసం గ్రామ గ్రామాన పోలీస్ సైన్యం దిగింది. అప్పటికే 3000 గ్రామాలను విముక్తం చేసింది. ఆనాడు ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ ప్రజా రక్షణ సైన్యాలు తెలంగాణ వ్యాప్తంగా 3000 గ్రామాలను విముక్తం చేసి ప్రజాపాలన వైపు ఎర్ర జెండాలతోని మార్చిగా, మనం చైనాలో అనుకుంటూ ఉంటాం లాంగ్ మార్చ్ జరిగినట్టుగా, ఆదిలాబాద్ నుంచి ఆర్మూరు దాకా లాంగ్ మార్చ్ జరిగినట్టుగా, ఇక్కడ కోదాడ నుంచి అక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్ దాకా కూడా పెద్ద ఎత్తున, మరీ ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు దండుగట్టి నడిచారు. 5000 మంది సానుభూతి పరులు, ప్రజలు, విలువైన కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తల్ని ప్రభుత్వం ఒక పక్క, కాశ్మీర్ రజ్వీ ప్రైవేట్ సైన్యం మరొక పక్క పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపింది. ఇది చూసినటువంటి యూనియన్ ప్రభుత్వం వల్లభాయ్ పటేల్ గారు దీన్ని ఏదో విధంగా నాశనం చేయలేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతోని ఆ రోజు వారు ముందుకు రావటం, అక్కడ ఆలోచనతో ముందుకు రావటమే కాకుండా ప్రజా రక్షణ సైన్యాన్ని అణిచివేసే పేరిట, కమ్యూనిస్టులను అణిచివేసే పేరిట జరిగింది. కాబట్టి ఇది విద్రోహమే. ఇవాళ పార్టీలు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దీన్ని విలీన సభగా జరుపుతూ ఉంది, విలీన దినోత్సవంగా జరుపుతూ ఉంది, ప్రజా పాలన దినోత్సవంగా జరుపుతూ ఉంది, విలీన దినోత్సవంగా జరుగుతుంది. అంటే విమోచన, విద్రోహం అనేది రెండు సైద్ధాంతిక పరమైనటువంటి భూమికలు ఉన్నటువంటి విషయాలు. కానీ విలీనం అనేది మధ్యవర్తంగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ భావన విలీనంగా భావిస్తూ ఉంది. ఇవాళ చరిత్రలోకి చూసినప్పుడు నేడు వర్తమానం నుంచి గతంలోకి చరిత్రను చూసినప్పుడు గతాన్ని అర్థం చేసుకోవటం, వ్యాఖ్యానించటం పరిపరి విధాలుగా కొనసాగుతుంది. చరిత్ర అర్థం చేసుకున్న వాళ్ళు శాస్త్రీయమైనటువంటి సమగ్రమైన దృష్టితో ఆనాడు భూమి భుక్తి విముక్తి కోసం వెట్టి చాకిరి నుంచి ప్రజలను రక్షించడం కోసం ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ పోషించినటువంటి భూమికను అర్థం చేసుకున్న తపన, ఆర్ద్రత ఉన్నవాళ్ళు, మేధోపరమైనటువంటి ఒక ఆలోచన ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఆనాడు జరిగింది ముమ్మాటికి విమోచనం మాత్రం కాదు, అయితే అది విద్రోహం కావాలి, లేదా లిబరల్గా ఆలోచిస్తే అది విలీనంగా కావాలి తప్ప ఆనాడు ముస్లిం, హిందూ అనేటటువంటి ఒక మత ప్రాతిపదికన విమోచన జరిగినట్టు గత చరిత్రను శాస్త్రీయంగా విశ్లేషిస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుందని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నాను.
సార్, ఇంకొక వాదన చూసుకుంటే ఒక పక్కన నిజాంకి వ్యతిరేకంగా పోరాడింది తెలంగాణ మొత్తం, ప్రతి పల్లె కూడా ఒక సైన్యం కింద తయారైంది, దండుగట్టింది రజాకర్లకు వ్యతిరేకంగా నన్ను చూసుకున్నా, దాదాపు నిజాం వెళ్ళిపోయి 77 ఏళ్ళు గడుచుతున్నా కూడా ఇప్పటికీ తెలంగాణ అస్తిత్వం అన్నా, తెలంగాణ విద్య అన్నా ఉస్మానియా యూనివర్సిటీ గుర్తొస్తుంది. ఆ తర్వాత నిజాం పెట్టిన ట్రాన్స్పోర్ట్ ఇంకా కొనసాగుతూ ఉంది. అటు పక్కన నిజాం సాగర్ ప్రాజెక్ట్ కానీ, నిజాం షుగర్స్ కానీ ఏవైతే నిజాం ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాయో ఇప్పటికీ అవే బెంచ్ మార్క్ కింద కొనసాగుతూ ఉన్నాయి. నిజాం మొత్తం ఫెయిల్యూర్ అని మీరు అనుకుంటున్నారా? లేదనంటే నిజాం మోడల్ నుంచి తర్వాత వచ్చిన ఆంధ్ర పాలకులు కానీ, కొత్త రాష్ట్రం ఫార్మ్ అయిన తర్వాత కేసీఆర్, రేవంత్ రెడ్డి కానీ ఇంకొక ఆల్టర్నేటివ్ చూపించలేదు కాబట్టి ఇంకా అవే కొనసాగుతున్నాయని మీరు అనుకుంటున్నారు?
వాస్తవానికి పాలన పరంగా చూసినప్పుడు, రాజకీయంగా, సైద్ధాంతికంగా, భావప్రకటన స్వేచ్ఛ పరంగా చూసినప్పుడు నిజాం ముమ్మాటికి ప్రజల్ని అణిచివేసేటటువంటి స్వేచ్ఛ లేనటువంటి స్థితిలోకి నెట్టబడ్డాడు. కానీ పాలన పరంగా చూసినప్పుడు, విద్యాపరంగా, అవకాశాల పరంగా చూసినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీని, ఉస్మానియా హాస్పిటల్ను, అనేక రకమైనటువంటి ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి పెద్ద పెద్ద భవనాలు, ట్రాక్ దగ్గర నుంచి మొదలుకుంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అనేక రకమైన విషయాల్లో హైదరాబాద్ భాగ్యనగర్లో ఉన్నటువంటి అనేక కట్టడాలు నిజాం యొక్క గొప్పతనాన్ని చెప్తాయనటంలో ఎటువంటి సందేహం లేదు. మీరు అన్నట్టు రాష్ట్ర ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా అవతరణ జరిగిన నాటి నుంచి 2014 రాష్ట్ర అవతరణ జరిగే వరకు ఉమ్మడి రాష్ట్ర పాలకులు హైదరాబాద్ ప్రాంతంపై కానీ తెలంగాణ ప్రాంతంపై కానీ చిత్తశుద్ధి లేకపోవటం వల్ల ఉన్నటువంటి వాటిని లాక్కొచ్చేటటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉండే. రాష్ట్ర అవతరణ తర్వాత మనం మెరుగైన సౌకర్యాల కోసం ప్రభుత్వాలు కృషి చేయాల్సి ఉంది. కేవలం గత కాలపు భవిష్యత్తుని, గత కాలపు కట్టడాలను చూసుకొని భవిష్యత్తును ఊహించడం అనేది ఏమాత్రం సరైంది కాదు. ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉండాలి. ఇవాళ ఎన్నో ఆశలతోని ఆశయాలతోని ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ప్రజాప్రభుత్వం చూస్తూనే 2 సంవత్సరాల పాలన గడిచింది. వీరికి మరొక 3 ఏళ్ళు పాలన ఉంది. కనీసం రాబోయే 3 ఏళ్లలోనైనా వారు వారి మోడల్ను, వాళ్ళు ఇంతకాలం చెప్పిన మాటల్ని వాళ్ళు నిజం చేయటం కోసం మీరు అన్నట్టు ఒక ప్రత్యామ్నాయ ప్రణాళికలతో రావాలి. ఆనాడు అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని వాగ్దానాలు చేసింది. ప్రతి జిల్లాకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పి, ఉన్నత స్థాయి విద్య అని చెప్పి, ఎల్కేజీ నుంచి పీజీకి వరకు ఉచిత విద్య అందిపిస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినప్పటికీ ఆచరణలో ఒక గురుకులాలు తప్ప ఆచరణలో ఉచిత విద్యను వాళ్ళు అందించకపోగా ఆంధ్ర పెట్టుబడిదారికి సంబంధించినటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్ పెద్ద ఎత్తున విజృంభించాయి. కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అధికారం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తనకు చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఖచ్చితంగా వారు గతంలో ఏదైతే చెప్పారో ఉమ్మడి రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా అవతరించడానికి, హైదరాబాద్ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్గా అవతరించడానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ కారణం. అనేక చారిత్రక విషయాల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉంది. వారి నాయకత్వానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉంది. ఈ తెలంగాణ ప్రాంతంలో ఏదైనా మేలు జరిగిందన్నా కీడు జరిగిందన్నా ఆలోచనల పరంగా, సిద్ధాంతపరంగా, అభివృద్ధి పరంగా కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకోవాలి. మొదటి తరం లేకపోయినప్పటికీ వారు ఒక పార్టీ వారసత్వాన్ని తీసుకుని వచ్చారు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి నిరూపించుకొని రాబోయే 3 ఏళ్లలోనైనా ఒక ప్రత్యామ్నాయమైన ప్రణాళికలతో వారు ముందుకు వచ్చినట్లయితే ప్రజల్లో, ముఖ్యంగా తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి ఒక బలమైనటువంటి ఫీలింగ్ ఏదైతే ఉందో ఆ ఫీలింగ్ పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాల్సి ఉంది. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను కల్పించాల్సి ఉంది. అంతెందుకు, శిథిలమవుతున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలను ఇప్పటికే ముఖ్యమంత్రి గారు 1000 కోట్లు ప్రకటించారు కాబట్టి ఆచరణ రూపంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ 1000 కోట్ల లెక్క అన్ని రాష్ట్ర యూనివర్సిటీలకు, తెలంగాణ రాష్ట్ర యూనివర్సిటీలకు ప్రకటించినట్లయితే, అమలు చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి నిజాంకి ఏదైతే నిజాం పరిపాలనా కాలంలో విద్యా అవకాశాలు కల్పించారని చెప్తున్నామో అంతకంటే ఎక్కువ విద్యా అవకాశాలు కల్పించే అవకాశం, ఒక చారిత్రకపరమైనటువంటి ఒక అవకాశం ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి వచ్చింది.
వారు ఏ మేరకు చిత్తశుద్ధిని ప్రదర్శిస్తారని చెప్పి వేచి చూడాల్సినటువంటి అవసరమైతే ఉంది.
సార్, ఫైనల్ క్వశ్చన్ వచ్చేసరికి, అటు తెలంగాణ సాయుధ పోరాటం ఏదైతే రజాకర్లకు వ్యతిరేకంగా జరిగిందో దానికి అనుబంధంగా తెలంగాణ ప్రతి పల్లెలో కూడా పుట్టిన నక్సలిజం కానీ, రెండింటిని మనం గమనించుకుంటూ చూస్తే దేంట్లో కూడా అప్పటి కమ్యూనిస్ట్ నాయకులు కానీ పీపుల్స్ వార్ గ్రూప్ కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ప్రాతినిధ్యం లేకుండా చేశాయి. తర్వాత వచ్చిన మండల్ ఉద్యమం కింద వాళ్ళు కాలేజీల్లోకి వచ్చి వాళ్ళు ఉన్నత విద్యలోకి చేరటం మూలంగా వాళ్ళందరూ కూడా ఇప్పుడు జ్ఞానం తెలుసుకొని బీజేపీ వైపు వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. దీన్ని మీరు సాయుధ పోరాటం నుంచి మొదలు పెట్టుకొని చూస్తే ఇది ఒక కమ్యూనిస్టుల ఫెయిల్యూర్ కింద మీరు చూస్తారా, లేదా అసలు మీ అభిప్రాయం ఏమైంది దీనివల్ల?
తెలంగాణ సాయుధ పోరాటం 46 జూలై నుంచి 51 అక్టోబర్ వరకు కొనసాగింది. 51లో అయిన తర్వాత 56లో అవతరణ జరిగిన తర్వాత మనకు 69 వరకు పెద్దగా తెలంగాణ ప్రస్తావన వచ్చినట్టు లేదు మనకి. 66, 67లో మళ్ళీ తొలిదశ తెలంగాణ ఉద్యమం ముల్కీ పైన డిస్కషన్స్ రావడంతో 66 నుంచి 69 తెలంగాణ ఉద్యమం వరకు కూడా లేదు. 69 తెలంగాణ తొలిదశ ఉద్యమం సాగుతున్న కాలంలో నక్సల్బరీ మూవ్మెంట్ వచ్చింది. అంటే నక్సల్బరీ ఉద్యమం వచ్చిన తర్వాత అప్పటిదాకా ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంత ప్రాతిపాదికన ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ విడిపోవటం, ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ నుంచి వచ్చినట్టు ఒక పాయ పీపుల్స్ వార్ గ్రూప్గా విడిపోవటం, ఇవన్నీ చరిత్రలో మనం చూసినట్టు సత్యాలు. 1969 నక్సలైట్ ఉద్యమం తర్వాత వచ్చినటువంటి నక్సలైట్ ఉద్యమానికంటే ముందే సాయుధ పోరాట ఉద్యమం వచ్చింది. ఎవరి నుంచి ఎవరు స్ఫూర్తి పొందారనేది ప్రశ్న కానప్పటికీ తెలంగాణ సాయుధ పోరాటం నేర్పినటువంటి అనుభవాలు, సాయుధ పోరాటం నుంచి నేర్చుకున్నటువంటి ఆనాటి ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం ఆ మోడల్ని ఒకటి అడాప్ట్ చేసుకోవాలని చెప్పి బలంగా అభిప్రాయపడటం, తెలంగాణ సాయుధ పోరాటం నుంచి వచ్చినటువంటి నాయకత్వం 69 ఉద్యమం ముందుకు పోవటానికి వారి భావజాలం, వ్యక్తులుగా వారి వారసత్వం కూడా ఉపయోగపడదని చెప్పక తప్పదు. 69 నుంచి కొనసాగినటువంటి విప్లవ పార్టీల ఉద్యమం మళ్ళీ చీలిక పేలికలకు గురైంది. బేసిక్గా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశం, కమ్యూనిస్టు పార్టీలు వర్గ దృక్పథంతో పనిచేసేటువంటి పార్టీలు. కమ్యూనిస్టు పార్టీలు కులం ఉన్నప్పటికీ కుల సమస్య అనేది వర్గ సమస్యకు లోబడి కుల సమస్య పరిష్కారం జరగాలని బలంగా నమ్మేటటువంటి పార్టీలు. కుల వివక్షతను నిర్మూలించి కుల నిర్మూలన దశగా కొనసాగాలని, కుల నిర్మూలన అంతిమ ఎజెండాగా ఉండాలని బలంగా నమ్మే పార్టీలు కమ్యూనిస్టు పార్టీలు, విప్లవ పార్టీలు. కమ్యూనిస్టు పార్టీ విప్లవ పార్టీల్లో మీరు చెప్పినట్టు అగ్రకులాల నాయకత్వం అనే సమస్య కాదు, కానీ ఈ దేశంలో మొదటి నుంచి చూసినప్పుడు, అక్షరాస్యత పరంగా చూసినప్పుడు దాస్ క్యాపిటల్ కమ్యూనిస్టు మేనిఫెస్టో 1848లో పబ్లిష్ అయిన తర్వాత 1925 కమ్యూనిస్టు పార్టీ భారతదేశంలో ఎంటర్ అయిన తర్వాత విజ్ఞానాన్ని, యూరోపియన్ సాహిత్యాన్ని, ఆనాడు ఉన్నటువంటి ప్రాపంచిక పరిణామాల్ని, ప్రపంచంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి సంఘటనల్ని, విప్లవాల్ని ముందుగా ఉన్నత వర్గాలు, చదువుకున్న వర్గాలు చదివాయి. భారతదేశ పరంగా చూసినప్పుడు, నిచ్చెన మెట్ల వ్యవస్థ పరంగా చూసినప్పుడు సాధారణంగానే భారతదేశంలో ఎస్సీ ఎస్టీ వర్గాలు, అదేవిధంగా బీసీ మైనార్టీ వర్గాలు చదువుకు దూరం కావటం మూలంగా, చదువు లేకపోవటం మూలంగా, ఇక్కడ కుల వ్యవస్థ సృష్టించినటువంటి అసమానతల మూలంగా చదువుకు దూరంగా ఉండటం వల్ల విజ్ఞానాన్ని పొందటానికి కాస్త ఆలస్యమైంది. అప్పటికే చదువుకున్నటువంటి ఉన్నత వర్గాలు, ఆధిపత్యంగా ఉన్నటువంటి ఉన్నత కులాల్లో వారు ఉన్నత కులాల్లో జన్మించినప్పటికీ మొదటి తరం అంతా చాలా నిజాయితీగా పనిచేసినటువంటి తరం. కాబట్టి నేను వ్యక్తిగతంగా వారిని కుల ప్రాతిపదిక కానీ, వారు ఫలానా కులంలో పుట్టారు కాబట్టే వాళ్ళు ఈ లైన్ తీసుకోలేదని చెప్పి ఇప్పుడు ఈ కాలంలో 50 ఏళ్ళ తర్వాత, 60 ఏళ్ళ తర్వాత వారికి కులం ప్రాతిపదికన చూడటం ఏమాత్రం కరెక్ట్ కాదని ఆనాడు వందల వేల ఎకరాలను పంచిపెట్టినటువంటి ఆంధ్ర మహాసభ నాయకత్వం అంతా కూడా ఆనాడు ఉన్నటువంటి అగ్రకులాల నాయకత్వమే. కానీ వాళ్ళు ప్రజలను తమ బిడ్డలుగా భావించారు, ప్రజల కోసం బతికారు, ప్రజల కోసం త్యాగాలు చేశారు, సర్వం పోగొట్టుకున్నారు, కుటుంబాల కుటుంబాలు త్యాగం చేసి వాళ్ళు ఉన్నారు. ఇక మీరు చెప్తున్న రెండవ అంశం మండల్ కమిషన్ అంశం ఏదైతే ఉందో, మండల్ నివేదిక వ్యతిరేకంగా రిజర్వేషన్ కావాలని, బహుజనులకు రిజర్వేషన్ కావాలని అడుగుతున్నప్పుడు బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులు కుట్రపూరితంగా మండల్ వర్సెస్ కమండల్ నినాదాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ దేశంలో కులచిచ్చును లేపడానికి ప్రయత్నం చేశాయి. ఈ దేశంలో ఏదైనా ఒక సామాజిక న్యాయం కోసం ఒక ఉద్యమం సాగుతున్నప్పుడు దానికి కులాన్నో మతాన్నో నులమటం ద్వారా అసలు సమస్యను పరిష్కారం కాకుండా బ్రాహ్మణీయ భావజాలాన్ని ప్రజలపై రుద్దటానికి సంఘ పరివార శక్తులు ఎప్పుడూ నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. ప్రజల మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలను వైరంగా చిత్రీకరించే ప్రయత్నం బ్రాహ్మణీయ భావజాలం ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులు మొదటి నుంచి చేస్తున్నాయి. కాబట్టి కమ్యూనిస్టు పార్టీలు వేరు, ఎస్సీ ఎస్టీ బీసీలు వేరుగా నేను చూడట్లేదు. కమ్యూనిస్టు పార్టీ వికసించిందన్నా, ఎర్రజెండా వికసించిందన్నా అది దళిత వాడల కోసం, గిరిజన వాడల కోసం, ఆధిపత్యం కులాల చేత నాశనం చేయబడి పీడించబడ్డటువంటి ఆదివాసీల కోసం, సమాజంలో ఉన్నటువంటి సర్వ ఉత్పత్తి కులాల కోసం ఎర్రజెండా నమ్మినటువంటి నాయకత్వం కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం సిన్సియర్గా చిత్తశుద్ధిగా పనిచేసింది. నాయకత్వం ఎస్సీ ఎస్టీ బీసీలకు రాదనేటటువంటిది పాక్షిక సత్యం మాత్రమే. వాస్తవంగా చూసినప్పుడు కమ్యూనిస్టు పార్టీలో వివిధ భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ కులం ప్రాతిపాదికగా పోస్టులు ఇవ్వటం అనేది కమ్యూనిస్టు పార్టీలో ఎప్పుడూ జరగలేదు. కమ్యూనిస్టు పార్టీలో మొదటి నుంచి కూడా వర్గ దృక్పథం, చైతన్యం ఆధారంగానే ఆయా పోస్టుల పంపకం కానీ నాయకత్వ పంపకం కానీ జరిగింది. మరీ ముఖ్యంగా ఆనాడు కులం కంటే త్యాగం అనేది, ఎవరైతే త్యాగం చేయగలుగుతారో, త్యాగానికి దగ్గరగా ఉన్నారో, చైతన్యానికి దగ్గరగా ఉన్నారో, ఆ చైతన్యానికి దగ్గరగా ఉన్న అనేక వర్గాల నుంచి వచ్చి వారు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని తీసుకున్నారు. కుల సమస్యను అర్థం చేసుకునే క్రమంలో, కుల వివక్షతను ప్రశ్నించే క్రమంలో కొంత వెనుకబడి ఉండొచ్చు. కానీ గుర్రాన్ని గాడిదని ఒక గాట గట్టేయొద్దన్నట్టుగా కమ్యూనిస్టు పార్టీలో మొత్తంగానే ఎస్సీ ఎస్టీలను, బీసీలను వాళ్ళ నాయకత్వ స్థానాలకు రానియలేదని చెప్పడం పాక్షిక సత్యం మాత్రమే. తెలియనటువంటి చరిత్ర చాలా ఉన్నది. ఈ తెలియని చరిత్రలో అందరూ కలిస్తేనే ఒక చరిత్రగా నిర్మాణం అవుతుంది. సాయుధ పోరాటం కూడా అలాంటిదే. ఒక పక్క ఆర్ఎస్ఎస్, మరో పక్క ఆర్ఎస్ఎస్ నడిపిస్తున్న సంస్థలు కమ్యూనిస్టు పార్టీని ప్రజల నుంచి, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల నుంచి దూరం చేయటం కోసం ఆయా దశల్లో ప్రయత్నం చేశాయి. కొంతమేరకు ప్రయోజనం కూడా పొందాయి, సఫలం కూడా అయ్యాయి. కానీ వాస్తవానికి చూసినప్పుడు ఇవాళ సమాజంలో మరింతగా కమ్యూనిస్టు పార్టీ యొక్క అవసరం వచ్చింది. ఇవాళ పీడిత వర్గాలు, తాడిత వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, దళిత బహుజన వర్గాలు, అంబేద్కర్ పూలేని పూజించే ఆరాధించే వర్గాలు కూడా ఇవాళ కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన్ని కోరుకుంటున్నాయి. నిజాయితీగా, నికార్సుగా కుల సమస్యను పరిగణించి కులాన్ని ఒక ఉపరితల అంశంగా కాకుండా పునాది అంశంగా భావించేటటువంటి అంశంగా ఇవాళ అన్ని కమ్యూనిస్టు పార్టీలు గుర్తించాయి. ఈ దేశంలో ఉన్నటువంటి కులం అనేది ఒక ప్రధాన సమస్య. కుల సమస్యను పరిష్కరించకుండా, కుల సమస్యను అడ్రస్ చేయకుండా వర్గ సమస్యను మనం అడ్రస్ చేయలేము. కాబట్టి కుల వర్గం రెండు జమిలీ పోరాటాలుగా కొనసాగాల్సిన అవసరం ఉందని కూడా చాలా కమ్యూనిస్టు పార్టీలు ఇప్పటికే తెలుసుకున్నాయి. వాళ్ళ వాళ్ళ డాక్యుమెంట్ కూడా ప్రచురించారు. కాబట్టి రానున్న కాలంలో ఇది మరింత ముందుకు పోవాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలు కమ్యూనిస్టు పార్టీలో ముందుకు రావాలి, చైతన్యం వైపుకు రావాలి. వచ్చినప్పుడు మాత్రమే ఆర్ఎస్ఎస్, సంఘ పరివార్ లాంటి శక్తులు ఏవైతే కుట్రలను పన్నుతూ ఉన్నాయో ప్రజల నుంచి కమ్యూనిస్టు పార్టీని దూరం చేయాలని కళ్ళుగంటున్నారు. కానీ ఏనాడు కూడా కమ్యూనిస్టులు పేద ప్రజల నుంచి, కార్మిక వర్గాల నుంచి దూరం కావటం జరగదు. పీడన ఉన్నంతకాలం, దోపిడీ ఉన్నంతకాలం, సమసమాజం సాధించే వరకు, అసమానత్వం ఉన్నంతకాలం, వివక్షత ఉన్నంతకాలం, అవమానం ఉన్నంతకాలం, ఆకలి కేకలు ఉన్నంతకాలం ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీలు నిలిచే ఉంటాయి. తెలంగాణ సాయుధ పోరాట వారసత్వం ఈ దేశానికి ఒక ఇరుసు లాంటిది. ఎప్పుడైనా నిరాశత వచ్చినప్పుడు, ఎప్పుడైనా సాధించలేనటువంటి ఒక నిర్లిప్తత మనలో వచ్చినప్పుడు సాయుధ పోరాటం ఇచ్చిన స్ఫూర్తి ఒక పెద్ద స్ఫూర్తిగా ముందుకు పోతూ ఉంది. ఆ రోజున కుటుంబాలని, భార్యాభర్తల్ని, కుటుంబాలని, పిల్లల్ని, వందల వేల ఎకరాలను భూములు పంచే దాంట్లో ఆచార్య వినోబా భావే కంటే ముందే కమ్యూనిస్టు పార్టీ నాయకులు రావి నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు వందల వేల ఎకరాలను ప్రజల కోసం దారాదత్తం చేసి గూడాలలో వారు జీవనాన్ని కొనసాగించారు. కాబట్టి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం చేసిన త్యాగాలేమి తక్కువేమీ కాదు. ఇప్పటికే కమ్యూనిస్టు పార్టీ కుల సమస్యను ప్రధానమైన సమస్యగా గుర్తించింది. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారీ విధానాలకు, ముఖ్యంగా హిందుత్వ భావజాల, బ్రాహ్మణీయ భావజాలానికి సరైన ప్రత్యామ్నాయం, సరైనటువంటి ఒక ఆల్టర్నేటివ్ ఫోర్స్ ఏదైనా ఉంది అంటే అది కమ్యూనిస్ట్ రాజకీయాలే. రానున్న కాలంలో సమాజం సంక్లిష్టతగా పోయిన కొద్దీ, సమాజంలో సంక్లిష్టత పెరిగిన కొద్దీ, అవమానాలు పెరిగిన కొద్దీ, ఆర్థిక విధానాల ఫలితంగా విసిగి వేసారిన ప్రజలు తప్పనిసరిగా కమ్యూనిస్టు పార్టీని ఆల్టర్నేటివ్గా తీసుకుంటారు. రానున్న కాలంలో మరో ప్రపంచం, సమాజం అనేది ఖచ్చితంగా ఈ దేశంలో వస్తుంది అని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను. ప్రజలు కూడా అట్లా నమ్ముతున్నారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
మొత్తానికి చూస్తున్నట్టయితే సెప్టెంబర్ 17 జరిగింది విమోచనమా విద్రోహమా అని చెప్పునని, లేదంటే ఇది ప్రజాపాలన దినోత్సవం అని చెప్పునని ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉందో, ఆ రోజున జరిగిన ఆపరేషన్ పోలో కానివ్వచ్చు, దాని ప్రకారం ఏదైతే సాహిత్యం కానీ దాని ప్రకారం ఏదైతే కథ అయితే ఒక విధంగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నాయో, నిజాముల దగ్గర నుంచి విమోచన లభించింది, స్వాతంత్రం లభించింది సర్దార్ వల్లభాయ్ పటేల్ మూలంగానని, దాంట్లో ఉన్న వాస్తవాల్ని అవాస్తవాల్ని ఈ రోజున సార్ మనకి చక్కగా వివరించారు. దాంట్లో పాటు నిజాం వలన తెలంగాణ సమాజంలో జరిగిన లాభంతో పాటు నిజాం ఏవైతే కట్టించాడో ఆ నిజాం కట్టడాలను మినహా ఏది కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలనలో కానివ్వచ్చు, నూతన తెలంగాణ పాలనలో కానివ్వచ్చు ముందుకు రాలేదు అని కూడా సార్ డిసప్పాయింట్మెంట్తో చెప్పడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక మీదనైనా సరే మతం పేరు మీద నిజాంకి సంబంధించిన లెగసీని కానీ ఏదైనా అప్పుడు జరిగిన పోరాటాన్ని కానీ విడదీసి అవాస్తవాల్ని ప్రచారం చేసే బదులు తెలంగాణ అభివృద్ధి కొరకు అన్ని పార్టీలు పనిచేయడం ఉత్తమమని సార్ అభిప్రాయపడుతున్నారు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.